మెప్మా అర్బన్ మార్కెట్ ను ప్రారంభించిన MLA వరద. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా వారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులోని స్థానిక పుట్టపర్తి సర్కిల్ నందు చేతి వృత్తుల మెప్మా మహిళలచే తయారు చేయబడిన పలు రకాల పిండి వంటలు, వస్తువుల మెప్మా అర్బన్ మార్కెట్ ను MLA నంద్యాల వరదరాజులరెడ్డి శనివారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల రెండు రోజుల పాటు స్వయం సహాయక సంఘాల వారి అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మెప్మా అధికారి కేజియా మాట్లాడుతూ, రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఈ మెప్మా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేశామన్నారు. పట్టణ ప్రజలు ఈ మార్కెట్ను సందర్శించి వారికి కావాల్సిన వాటిని కొనుగోలు చేయొచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురాం రెడ్డి, పురపాలక కమిషనర్ రఘునాథ్ రెడ్డి, మెప్మా అధికారి టిఈ కేజియా, మున్సిపల్ కౌన్సిలర్లు వంగనూరి ముర మురళీధర్ రెడ్డి, పలువురు టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో మెప్మా బజార్, ఎందుకంటే మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన పట్టణంలో రెండు వేల తొమ్మిది వందలు గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళు చేసుకునే వ్యాపారం, ఎందుకంటే సొంతంగా ప్రొడక్షన్ చేయొచ్చు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇళ్ళ దగ్గర వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. అది పబ్లిక్ లేక ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ప్రతి మున్సిపాలిటీలో కానీ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నెలకు ఒకసారి మెప్మా బజార్ను పబ్లిక్ అందరికీ కంఫర్టబుల్గా ఉండే ప్లేసెస్లో అరేంజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన సీఎం గారి ఆదేశాల ప్రకారం మన గవర్నర్ MLA గారు ఈరోజు వచ్చేసి మన మెప్మా బజార్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అదే ప్రతి నెల ఒక టూ డేస్ ఈ మెప్మా బజార్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన ప్రొద్దుటూరులో ముఖ్యంగా రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు గ్రూపులు ఉన్నాయి. వీళ్ళకి ఆర్థికంగా సుస్థిరత సాధించడం కోసం బ్యాంక్లో లోన్ తీసుకొని, అలాగే వీళ్ళు ప్రతి నెల పొదుపు చేసుకుంటుంటారు, వాటిల్లో కూడా డబ్బు తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకొని ఆ వ్యాపారాలన్నిటినీ కూడా ప్రజలందరికీ చూపించి వాళ్ళ బిజినెస్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, ఆర్థికంగా సుస్థిరత సాధించడం కోసం ఈ విధంగా మెప్మా బజార్ని ఏర్పాటు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కానీ మార్కెటింగ్ అనే సౌకర్యం చాలా తక్కువగా ఉంటుంది గ్రూప్ వాళ్ళకి. ఈ విధంగా అర్బన్ మార్కెట్ని ప్రజలు ఎక్కువగా తిరిగే చోట నిర్వహించడం ద్వారా చేస్తున్న వ్యాపారాలన్నింటికి చాలా అడ్వర్టైజ్మెంట్ బాగా జరుగుతుంది, వ్యాపారం కూడా బాగా జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ రోజున మన మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో ఈ ప్లేస్ని ఎన్నిక చేసుకొని ఈ విధంగా ప్రారంభించడం జరుగుతుంది.